నమస్తే, welcome to iFocus. నేను ఆశ. జార్ఖండ్ అసెంబ్లీకి త్వరలోనే ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఆ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. గిరిజన ఆదివాసీలలో సీనియర్ నేత అయిన చంపాయి సోరెన్ ఏ పార్టీలో చేరుతారనే ఊహాగానాలకు చెక్ పడింది. చంపాయి త్వరలోనే కాషాయ తీర్థం పుచ్చుకోనున్నారని అసోం సీఎం హిమంత్ బిశ్వ శర్మ వెల్లడించడంతో ఒక్కసారిగా జార్ఖండ్ రాజకీయాల్లో అలజడి మొదలైంది.
ఈ ఏడాది చివరిలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో జార్ఖండ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రావడమే లక్ష్యంగా జేఎంఎం, bjp వంటి ప్రధాన పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలల సమయమే ఉండడంతో రాజకీయ పార్టీలు పొత్తులు, కీలక నేతలను పార్టీలోకి చేర్చుకోవడంపై ఫోకస్ పెట్టాయి. ఈ నేపథ్యంలోనే జార్ఖండ్ మాజీ సీఎం, జార్ఖండ్ ముక్తి మోర్చా సీనియర్ నేత చంపై సోరెన్ బీజేపీలో చేరడం ఖాయమైంది. జార్ఖండ్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. మాజీ సీఎం, జేఎంఎం సీనియర్ నేత చంపై సోరెన్ ఈ నెల ముప్పైన రాంచీలో కాషాయ కండువ కప్పుకుంటారని జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జ్, అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ ప్రకటించారు. కేంద్ర మంత్రి అమిత్ షాతో చంపై సోరెన్ భేటీ అయిన ఫోటోను ట్యాగ్ చేశారు. దేశంలోని విశిష్ట ఆదివాసీ నాయకుడిగా చంపైని కొనియాడారు బిశ్వశర్మ. సీఎం పదవికి రాజీనామా చేసినప్పటి నుంచి జేఎంఎం పార్టీపై అసంతృప్తితో ఉన్న చంపై సోరెన్ కొత్త పార్టీ పెడతారనే ఊహాగానాలొచ్చాయి. కానీ అస్సాం సీఎం హేమంత బిశ్వశర్మ చేసిన ప్రకటనతో ఆ ఊహాగానాలకు చెక్ పెట్టినట్లయింది. భూ కుంభకోణం కేసులో హేమంత్ సోరెన్ అరెస్టు కావడం వల్ల చంపై సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రి అయ్యారు. ఇటీవల హేమంత్ బెయిల్పై విడుదల అవ్వడం వల్ల చంపై సోరెన్ సీఎం పదవి నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. దీంతో అప్పటి నుంచి చంపై అసంతృప్తితో ఉన్నట్లు ప్రచారం జరిగింది. అంతేకాకుండా మరికొన్ని రోజుల్లో జార్ఖండ్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో చంపై బీజేపీలో చేరతారంటూ వార్తలొచ్చాయి. ఇటీవల పలువురు ఎమ్మెల్యేలతో కలిసి చంపై సోరెన్ ఢిల్లీ వెళ్లడంతో ఆ అనుమానాలు మరింత బలపడ్డాయి. అయితే చంపై సోరెన్ మాత్రం తన ముందు మూడు ఆప్షన్లు ఉన్నాయంటూ ప్రకటించి సస్పెన్స్ క్రియేట్ చేశారు. చంపై సోరెన్కు సంబంధించి రకరకాల ఊహాగానాలు వెలువడిన నేపథ్యంలో ఆ వార్తలపై స్పందించిన చంపై సోరెన్ ఆగస్టు పద్దెనిమిదిన ఎక్స్ వేదికగా ఓ పోస్టు పెట్టారు. ఈ సమయంలో రాజకీయాల నుంచి వైదొలగడం, కొత్త పార్టీ పెట్టడం, వేరే పార్టీలోకి వెళ్లడం వంటి మూడు ఆప్షన్లు తన ముందున్నాయి అని చంపై సోరెన్ పేర్కొన్నారు. అయితే తాను రాజకీయాలను వీడడం లేదని ఆగస్టు ఇరవై ఒకటిన మరోసారి ప్రకటన చేశారు. దీంతో జార్ఖండ్ ఎన్నికల సహా ఇన్ఛార్జిగా ఉన్న అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ ఈ వ్యవహారంలో తెర వెనుక చక్రం తిప్పి చంపైను bjpలో చేరేందుకు ఒప్పించినట్లు తెలుస్తోంది. మరోవైపు త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో bjpతో కలిసి పోటీ చేస్తామని ఆల్ జార్ఖండ్ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడు సుదేష్ మహతో స్పష్టం చేశారు. bjpతో పొత్తు కుదిరినట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమైన తర్వాత సుదేష్ మహా ప్రకటించారు. దీంతో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో bjp, ఏజేఎస్యూలు కలిసి పోటీ చేయడం ఖాయమైంది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో bjp, ఏజేఎస్యూ కలిసి పోటీ చేయలేదు. ఆ ఎన్నికల్లో bjp పన్నెండు సీట్లు గెలుచుకోగా ఏజేఎస్యూ ఒక సీటును గెలుచుకుంది. అయితే ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో bjp, ఏజేఎస్యూ కలిసి పోటీ చేశాయి. bjp ఎనిమిది సీట్లు కైవసం చేసుకోగా ఏజేఎస్యూ ఒక సీటును కైవసం చేసుకుంది. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేయనుండడంతో పోటీ ఆసక్తికరంగా మారింది. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ, ఇండియా కూటమిల మధ్య గట్టి పోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత ఐదేళ్లుగా కాంగ్రెస్, ఆర్జేడీతో కూడిన సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతున్న హేమంత్ సోరెన్ రానున్న ఎన్నికల్లో కూడా bjpని ఓడించి మరోసారి అధికారంలోకి రావాలని తీవ్రంగా శ్రమిస్తున్నారు. అంతేకాదు, తనను జైలు పాలు చేసిన bjpకి గట్టి షాక్ ఇవ్వాలని భావిస్తున్నారు హేమంత్. మరోవైపు ఇప్పటికే bjpకి ఏజేఎస్యూ తోడవడంతో పాటు చంపై సోరెన్ జతకట్టడం వంటివి కలిసి వచ్చే అంశాలే. గిరిజన ఆదివాసీలలో సీనియర్ నేత అయిన చంపై సోరెన్ చేరికతో bjpకి ఆ వర్గ ప్రజల మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయని అంచనాలు ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం ఎవరిని వరిస్తుందనేది చూడాలి.
జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ, ఇండియా కూటమిల మధ్య హోరాహోరీ పోటీ తప్పేలా లేదు. అసెంబ్లీ ఎన్నికలకు మరికొంత సమయం ఉన్నప్పటికీ అప్పుడే అక్కడ ఎన్నికల వాతావరణం మొదలైంది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.